Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను మా పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకి కరివేపాకు రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలామంది పిల్లలు కరివేపాకు తినడానికి ఇష్టపడరు. మనం ఎందులో అయినా వేసినా అది ఏరి పక్కన పడేస్తారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా బాగా నచ్చుతుందండి. ఎర్లీ మార్నింగ్ మనకి చాలా తొందరగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. కరివేపాకు రైస్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా. ఇలా చేసి పెడితే పిల్లలకి బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. లంచ్ బాక్స్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇక్కడ నేనైతే రైస్ అయితే మామూలుగా వండేసి కొంచెం ఫ్యాన్ గాల్లో అయితే తడి లేకుండా అయితే కొంచెం సేపు అయితే ఉంచానండి. రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉండాలి కాబట్టి ముందు రైస్ అయితే నేను వండేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం అయితే కొంచెం కరివేపాకుని అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసి అయితే దీన్ని పేస్ట్ కింద అయితే పట్టుకున్నానండి. దీనికోసం అయితే కొంచెం ఉప్పు, టేస్టీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, తాలింపులు అయితే తీసుకున్నానండి. పోపు దినుసులు వచ్చి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. రైస్ అనేది నేను సోనా మైసూర్ తీసుకున్నానండి. ఏ రైస్ అయినా సరే పర్వాలేదు, బాస్మతి కానీ మామూలు స్వర్ణ బియ్యం కానీ ఏమైనా బాగానే ఉంటుందండి ఈ రైస్. ఇక్కడ నేనైతే ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే చూద్దామండి. దీంట్లోకి నేను ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం వీట్ అయిన తర్వాత మనం దీంట్లో పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పోపు దినుసులు అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం కదండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం కోసం అయితే నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కారం తక్కువ తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చిని తీసి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం మనకి బాగా గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి మనకి బాగా ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇక్కడ కొంచెం ఫ్రై అయింది కదండి మనకి, ఇది ఫ్రై అయింది కాబట్టి మనం దీంట్లో ఆల్రెడీ కరివేపాకుని పేస్ట్ చేసుకున్నాం కదండి మిక్సీలోను, అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు అయితే నూనెలో మగ్గాలండి. ఎందుకంటే మనం వాటర్ వేసి పేస్ట్ చేసాం కదా ఫ్రెండ్స్, అందుకని ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే బాగా ఫ్రై చేయాలండి. ఎందుకంటే మనం వాటర్ వేసి మిక్సీ పట్టాం కాబట్టి. కొంచెం నూనెలో కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనూ చింతపండుని, ఇక్కడ నేను చింతపండుని అనేది తీసుకున్నానండి. చింతపండుకు బదులు మీరైతే లెమన్ తీసుకోండి. ఇక్కడ నాకు లెమన్ లేదు కాబట్టి నేనైతే చింతపండు గుజ్జునైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు కన్నా లెమనే బాగుంటుందండి దీంట్లోకి. నేను లేదు కాబట్టి చింతపండుని గుజ్జు కింద చేసుకుని తీసుకున్నాను.
దీంట్లోనూ చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేయాలి. దీంట్లోనూ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు టేస్ట్కి సరిపడా అయితే యాడ్ చేశానండి. ఒకసారి మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. నూనె అనేది మనకి పైకి తేలాలండి. చూసారండి, మనకి పచ్చివాసన అంతా పోయి నూనె అనేది పైకి బాగా ఉంది కాబట్టి మనం దీంట్లో ఇంకా మనం ఆల్రెడీ రైస్ని వండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మనం ఈ రైస్ అనేది వేసుకున్న తర్వాత మనం ఈ మిశ్రమం అంతా కూడా రైస్కి బాగా కలిసేంత వరకు కూడా మనం కొద్దిసేపు అనేది బాగా కలుపుకోవాలండి. మొత్తం రైస్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఈ కరివేపాకు రైస్ అనేది మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా ఒక two minutes and one minute అనేది బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే మొత్తం రైస్ అంతా కూడా ఇలా కలిపేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్ మనం దింపేస్తామనగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం మొత్తం అంతా కూడా రైస్ అంతా కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ కొంచెం వేడి మీదే మనం ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఫైనల్లీ రైస్ అనేది అయిపోయిందండి. కొ చక్కగా కరివేపాకు రైస్, చాలామంది పిల్లలు కరివేపాకు తినరు కదా ఫ్రెండ్స్, ఇలా చేసి పెడితే వాళ్ళైతే ఖచ్చితంగా తింటారు. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా జీడిపప్పు అన్నీ కూడా మనం చక్కగా వేసాం కాబట్టి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. వాళ్ళకైతే ఖచ్చితంగా ఒకసారి ఇలా చేసి పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.